విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధిలోని లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అందించారు. సీతమ్మధార ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో 44వ వార్డుకు చెందిన మడుగుల జీవన్ కుమార్ కు 3 లక్షల 55వ వార్డుకు చెందిన రాజుకి 3,21,000 అందించారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్న పేదవారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో ఊరట కలిగిస్తుందని విష్ణుకుమార్ చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సహాయం అందేలా తాను నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
మీ ఆయన గారు తెచ్చారా?
ఇలా చూడండి.